కృష్ణా, గుంటూరు జిల్లా పట్టభద్రుల MLC అభ్యర్థి ఆలపాటి రాజాను భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు కోరారు. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం వెనిగండ్ల జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉపాధ్యాయులు, పట్టభద్రులతో ఆయన సమావేశం నిర్వహించారు. వైసీపీ హయాంలో అవినీతి, అక్రమాలు, దాడులతో ప్రజలు ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి, సంక్షేమం దిశగా అడుగులు పడుతున్నాయని వివరించారు.
చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అమరావతి పనులు టెండర్లు పిలిపించి ఆ పనిలో ఒక పక్క పరిగెత్తిస్తున్నారు. అట్లాగే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ మరి అమ్మేద్దామని చూశాడు జగన్మోహన్ రెడ్డి, దానికి మళ్ళీ డబ్బులు తెచ్చి పదకొండు వేల కోట్లు దానికి డబ్బులు ఇచ్చి దాన్ని గాడిలో పెట్టారు. అంటే అభివృద్ధి ఒక పక్క చూపిస్తా, రెండో పక్క సంక్షేమం ఇస్తా, మళ్ళీ మూడో పక్క డబ్బులు తెచ్చుకుంటా ఎందుకు వెళ్తున్నాడు ఆయన ఢిల్లీ ఎలక్షన్? అలాగే ఉపాధ్యాయులు భారం తగ్గిస్తున్నారు, పక్క ఓటు తగ్గకూడదు అని నచ్చ చెప్పుకొని మనం వాళ్ళందరినీ తీసుకురాకపోతే ఉభయ జిల్లాలు మరి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తా ఉన్నారు. మరి మీ అందరి ఆకాంక్షలు మీ మనసులో ఉన్నాయి కూడా తీరాలి. ఒకటంకె వేసి చక్కగా ఓటర్లను తీసుకొచ్చి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.